జై పంచకర్ల, జై పంచకర్ల, జై పంచకర్ల, పంచకర్ల నాయకత్వం, పంచకర్ల నాయకత్వం, పంచకర్ల నాయకత్వం, పంచకర్ల నాయకత్వం, జై పంచకర్ల.
ఇటేనా?
మీరు కూడా దాన్ని హెచ్చరించారు.
చ చ చ.
అయినప్పటికీ కూడా రాత్రికాల సమయంలో విపరీతమైనటువంటి క్వారీ తవ్వకాలు జరుగుతున్నాయి.
లోగోలు పెట్టన్నా.
దానిపైన ఎటువంటి చర్యలు తీసుకున్నారు సార్? అంటే మీరు చెప్పినా కూడా.
నేను డే వన్ నుంచి కూడా చెప్తా ఉన్నాను, ప్రజలు సహకారం కూడా నాయకుల సహకారం కూడా కావాలి. ఈ దొంగతనాలు చేసేవాళ్ళు అర్ధరాత్రులు చేస్తూ ఉన్నారు.
పోనీలే.
మొన్ననే నేను ఎస్పీ గారికి కొన్ని ఫోటోలు పెట్టి, మీరు కానీ మీ సిబ్బంది, అది రెవెన్యూ సిబ్బంది అవ్వచ్చు, పోలీస్ సిబ్బంది అవ్వచ్చు, మైనింగ్ సిబ్బంది అవ్వచ్చు, కింద స్థాయిలో లాలూచి పడతా ఉన్నారండి, మీరు పూనుకోకపోతే అవ్వదు అంటే ఎస్పీ గారు పూర్తిగా సమస్యను అర్థం చేసుకుని రూరల్ ఏరియాలో ఏటాడేస్తూ ఉన్నారు. గంగవరం దగ్గర కానీ, మిగతా ఏరియాలో రూరల్ పరవాడ కానీ అక్రమ మైనింగ్ చేయాలంటే ఒక్కొక్కడికి చెమటలు బట్టి ప్యాంటు తెరిచే విధంగా ఆయన కార్యక్రమాలు తీసుకున్నారు. నిన్నను కూడా అరెస్టులు జరిగాయి, మొన్ననా జరిగాయి, ప్రతిరోజు కూడా ఆహాకారాలు పెట్టిస్తూ ఉన్నారు. ఇప్పుడు నిన్న కలెక్టర్ గారితో మాట్లాడటం జరిగింది, సిపి గారితో మాట్లాడటం జరిగింది. నేను ఒకటే కోరుతున్నా మీ ద్వారా స్థానిక నాయకులను కానీ, నాయకులు కూడా ఎవరు చెప్పకపోతే ప్రజల్ని, మీడియా మిత్రులు కానీ, అర్ధరాత్రి జరుగుతున్నా నాకు ఫోన్ చేస్తే గంటలో నేను పోలీసు, విజిలెన్స్, రెవెన్యూ అటెండ్ అయ్యి పట్టుకున్న తర్వాత వదిలేయటం కాదు, అప్పటి వరకు తవ్విన దానికి కూడా గవర్నమెంట్కి డబ్బులు కట్టించే కార్యక్రమం చేయకపోతే నేను ఎమ్మెల్యేనే కాదని మీకు ఛాలెంజ్ చేస్తాను. పేర్లు అప్రస్తుతం. గత ప్రభుత్వంలో ఏదైతే జగనన్న ఇల్లులో పేర్లు యాడ్ చేయటం కానీ, ఆ ల్యాండ్ కొట్టేయటం కానీ, వాళ్ళ వందిమా గదులు వాళ్ళ సొంత మనుషుల పేరున ల్యాండ్ రాయించుకోవటం కానీ, ఇవన్నీ కూడా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. అన్నీ కూడా కలెక్టర్ గారితో ఎంక్వైరీ చేయించి, రీచెక్ చేయించి అన్నీ కూడా వెనక్కి తీసుకోవడం జరుగుద్ది, కేసులు బుక్ చేయడం జరుగుద్ది. ఏ ఒక్క గత ప్రభుత్వం జరిగిన అవకతవకలు ఏ ఒక్కటి వదిలే ప్రసక్తి లేదు. దాన్ని చాలా సీరియస్గా తీసుకుంటున్నాం. ముఖ్యమంత్రి దగ్గర నుంచి మా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్త వరకు అదే లైన్లో ఉన్నాం. తప్పకుండా మీరు అన్నవన్నీ కూడా ఎంక్వైరీ జరిగి వెనక్కి తీసుకోవడం జరుగుతుంది.
దయచేసి మీరు చేయవలసిందల్లా ఎవరి బాధ్యత వాళ్ళు చేయాలా.
ఆగరా.
తవ్వుతున్నప్పుడు రాత్రులు అర్ధరాత్రి 1 గంట 2, 3 అయినా కూడా నాకు ఫోన్ చేయండి. చేసిన గంటలు మంది మార్బలంతో వస్తాం, స్పాట్లో పట్టుకుంటాం. అప్పటి వరకు తవ్విన దానికి కూడా గవర్నమెంట్కి రెవెన్యూ వసూలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. గంగవరంలో అదే చేస్తున్నా, పరవాళ్ళు అదే చేస్తున్నా. ఇక్కడ కూడా ఎవరు మినహాయింపు కాదు. కాకపోతే సహకారం అన్ని వర్గాల నుంచి సహకారం కోరుతా ఉన్నాం. సహకరిస్తే మీరైనా మీడియా అయినా చెక్ చేసుకోండి. అడిగిన మీరే నాకు ఫోన్ చేస్తే నేను పట్టుకోకపోతే రేపొద్దున మీరే రాయండి. చిత్తశుద్ధితో మేము ఉన్నాం. ఎవరు తవ్వేవాళ్ళు మా బంధువులు కాదు, మా చుట్టాలు కాదు, మాకు కావాల్సిన వాళ్ళు కాదు. తప్పు చేస్తే మా పార్టీ అయినా ఊరుకునేది లేదు అని కూడా మీ ద్వారా నేను తెలియజేస్తాను.
సార్, ఇప్పుడు మన పెదగాడి రెవెన్యూ సార్, జెర్రిపోతులపాలెం 420 సర్వే నెంబర్లో గత ప్రభుత్వ హయాంలో చెరువు కబ్జాకు గురైందని మన కూటమి నాయకులు మొన్న అక్కడ ప్రెస్ మీట్ పెడితే కొంత తోపులాట జరిగింది సార్. మరి దాని మీద మీరు ఎటువంటి చర్యలు ఏమైనా తీసుకుంటున్నారా ఏంటి?
ఆల్రెడీ కలెక్టర్కి లెటర్ రాశానండి. నిజంగా చాలా విచిత్రమైన సర్వే అది. ఆ సర్వే నెంబరు చెరువులు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ కూడా ఉన్నాయి. చెరువుల్ని జిరాయితీగా మార్చడం అనేది చరిత్రలో నేను మూడోసారి ఎమ్మెల్యే ఎక్కడ చూడలేదు. చెరువు గర్భం అంటే అది జీవితకాలం చెరువు గర్భమే. నగరాలు ఏర్పడినా కూడా చెరువు చూపించిన భూమిని మేము ప్రజలకు ఇవ్వలేకపోతా ఉన్నాం. మరి విచిత్రం ఏంటంటే దాన్ని సబ్ డివిజన్ చేసి 420ని 420 ఏషాలు చేసేవాళ్ళు 420ని 420/1 అని చేసి దానికి పట్టా పుట్టించి ముందు చెరువు గర్భాన్ని పాత రికార్డులని చెక్ చేసా. ఇప్పుడు కూడా అడంగల్లో చెరువే చూపిస్తూ ఉంది. దాన్ని 420/1 అని మార్చి ముందేమో డీ పట్టా, కొన్నాళ్ళ తర్వాత ఏమో రెగ్యులర్ పట్టా చేసి ఇచ్చిన అధికారులను కూడా నేను ముఖ్యమంత్రికి లెటర్ రాసా. ఎల్లుండి ఆ లెటర్ తీసుకుని వెళ్ళి ముఖ్యమంత్రితో సిట్ కానీ లేకపోతే సిఐడి ఎంక్వైరీ కానీ వేయించి ఆ భూమిని వెనక్కి తీసుకునే వరకు ఊరుకునే ప్రసక్తి లేదు అని కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఏది కూడా చెరువుల్ని ప్రజలు ఇష్టం వచ్చినట్టు అధికారులు కూడా కళ్ళు మూసుకుని ఇచ్చిన అధికారులకు కూడా నేను చెప్తా ఉన్నా, కబడ్డార్ ఎవరిచ్చారో వాళ్ళు సస్పెండ్ అవటం గ్యారంటీ. ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్ళి, ఎందుకంటే ఎవడ బాబు సొమ్ము కాదు గవర్నమెంట్ ఆస్తులు అంటే, దాన్ని వెనక్కి తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం. కూటమి ప్రభుత్వం వచ్చింది, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 9 మాసాల కాలంలోనే ఒక్క పెందుర్తి నియోజకవర్గంలోనే ఏదైతే మా సోదరుడు మా స్థానిక కార్పొరేటర్ చెప్పినట్టుగా 6.5 కోట్లు ఈ 88వ వార్డు కంటే మొత్తం మా కార్పొరేటర్లు నేను కలిపి 64 కోట్లు ఈ 9 నెలల్లో మేము తీసుకురావటం జరిగింది. అంటే అభివృద్ధి ఏమిటో చాలామంది డబ్బులు లేని టైంలో ప్రభుత్వం వచ్చాం, సంక్షేమం జరుగుద్ది, అభివృద్ధి ఆగిపోతుందన్న ఆలోచన చేసిన నేపథ్యంలో అపారమైన రాజకీయ అనుభవం ఉన్న గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్ఆర్జీఎస్తో ఈ నియోజకవర్గానికి 40 కోట్లు ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారు కానీ సంక్షేమమే కాదు అభివృద్ధి కూడా మాకు రెండు కళ్ళు లాంటివి అని చెప్పి దగ్గర దగ్గర అర్బన్ కానీ రూరల్ కానీ మేము 114 కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు తెచ్చుకున్నామంటేనే రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, వాటర్ ట్యాంక్స్ కానీ, రోడ్లు, మళ్ళీ ఎన్ఆర్జీఎస్ రోడ్లు కాకుండా ఆర్అండ్బి పంచాయతీరాజ్ జిల్లా పరిషత్ రోడ్లు కానీ, అలాగే ఎలక్ట్రికల్ నుంచి నిన్ననే అర్బన్ రూరల్ కలిపి 4.5 కోట్లు నిన్ననే శాంక్షన్ వచ్చింది.
అడుగుతాను. 420 సర్వే నెంబర్. ఏం అడుగుతావు? ఏం అడుగుతావు?
ఇలా అన్నీ మేము కలిపితే 64 కోట్లు అర్బన్కి, రోడ్లకి, డ్రైన్లకి, కళ్యాణ మండపాలకి, పార్కులకి అన్నిటికీ తెచ్చాం.
అటువైపు వెళ్ళి మేము.
అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు ఆగకుండా పరుగులు పెట్టిస్తున్న ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఒక్క నియోజకవర్గంలోనే ఇలా జరిగిందంటే 175 నియోజకవర్గాల్లో కూడా ఇదే రీతిన జరుగుతూ ఉంది. ఇది పనిచేసే ప్రభుత్వం, తప్పకుండా ప్రజల ఆశీర్వాదంతో ఘనమైన మా తీర్పునిచ్చిన ప్రజల ఆశీర్వాదంతో ఘనంగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇది మా చిరకాల వాంఛ ఈ రోడ్డు. గతంలో ఈ మెటల్ రోడ్డు కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే శ్రీకారం చుట్టా. మళ్ళీ ఇప్పుడు నేను, మా కార్పొరేటర్ గారు, స్థానిక నాయకులు అందరం కూడా కలిపి దీన్ని ప్రెస్టేజ్గా తీసుకుని మన నుంచి కంటిన్యూషన్ కూడా ఆ వెస్ట్ నియోజకవర్గానికి కూడా కంటిన్యూగా ఇది ఎక్కడ ఆగకుండా ఈ రోడ్డు తయారవుతూ ఉంది. మరి అభివృద్ధిని ఎక్కడ ఆపే ప్రసక్తి లేదు. ఇంకా రాబోయే రోజుల్లో డబ్బులు లేనప్పుడే ఎంత చేసుకున్నా 4 సంవత్సరాల కాలంలో ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే మేము వాగ్దానం చేసామో అన్నీ నెరవేరుస్తామని చెప్పి మాటిస్తాము.